హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు వచ్చేసి రాపూర్ నుంచి మహాబలిపురం బాడీకి మాట్లాడుకున్నాము. వాళ్ళు ఏంటంటే మన కస్టమర్లు ఏంటంటే తిరుత్తని కాంచీపురం చూపించమన్నారు. ఇప్పుడు మనకి తిరుత్తని పోతున్నాము. తిరుత్తని దగ్గర ఇదిగో లోగో పోతా ఉన్నాం ఎంట్రన్స్లో నుంచి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం తిరుత్తని చూసి చూసిన తర్వాత మళ్ళీ కాంచీపురం, కాంచీపురం పోయిన తర్వాత మహాబలిపురం పోతాము. వాళ్ళకి ఏంటంటే గుడికి ద్వారం ఉంటుంది కదా, ద్వారం అంటే దారబంధనం అంటారు కదా, దారబంధనం కోసం పోతాం ఫ్రెండ్స్. చూడండి, మనం ఇక్కడ మనం పోయే కొండ మీద పోతా పోతా వీడియో తీస్తున్నాము. గుడిలోకి అలౌడ్ ఉందో లేదో తెలియదు ఫోను. మనం శబరిమల అయ్యప్ప స్వామి మాల వేసినప్పుడు కూడా ఇప్పుడు మనం పాల ఇక్కడ గుడికి రాలేకపోయాము. ఎందుకంటే అప్పుడు క్రౌడ్ బాగా చాలా ఎక్కువ, జనాభా ఎక్కువ ఉన్నారు, దానివల్ల రాలేకపోయాము. ఏదో ఇప్పుడు మళ్ళీ బాగా తగిలే తగిలి ఎట్నో దా కొండపైకి వచ్చాము. ఫ్రెండ్స్, మనం వీడియోస్ చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మన కోసం మంచి మంచి వీడియోలు తీసుకొస్తా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూసారా టెంపుల్ ఎలా ఉందో? ఇది తిరుత్తని సుబ్రహ్మణ్యం, ఇక్కడ ఉంచేసి సుబ్రహ్మణ్యం స్వామి ఉంటాడు. చూడండి, ఈ ఈ గుడి వారికి హైలైట్ ఫ్రెండ్స్, చాలా బాగుంది గుడి. బయట నుంచి చూస్తేనే ఎలా ఉందంటే మనమైతే లోగో బాగాలేదు, మనం బండి బాడుకు వచ్చాం కదా, అందుకని బండి దగ్గర ఉండాలని చెప్పేసి ఇక్కడ కోతులు అవి చాలా ఎక్కువగా ఉన్నందువల్ల మనం బండి దగ్గర ఉండాల్సి వచ్చింది. వాళ్ళు వెళ్ళారు గుళ్ళో లోగోకి, మనం బయట ఉన్నాం ఫ్రెండ్స్. చూసారా గుడి ఇక్కడ నుంచి బయట వరకే వీడియో తీశాను. చాలా బాగుంది ఫ్రెండ్స్. వస్తా వస్తా దారిలో ఇక్కడ నెమలి అమ్మ నెమలి ఈకలు అమ్ముతున్నారు. మనం ఒక నాలుగు నాలుగు కొనుక్కున్నాము. చాలా బాగుంది చూసేదానికి. ఇంటికాడ పిల్లలకి ఇస్తే చాలా ఆనందంగా ఆడుకుంటారని తీసుకున్నాం friends. Okay friends, bye friends. Full video తీస్తా ఫ్రెండ్స్, ఫుల్ వీడియో తీసి మళ్ళీ పెడతా ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, వచ్చేసారు మన వాళ్ళు, మన బండి వీళ్ళే మన కస్టమర్లు. చూడండి, ఏమో దర్శనం బాగా జరిగిందా?
బ్రహ్మాండంగా జరిగింది, బ్రహ్మాండంగా.
సరే, పోయి చాలాసేపు అయింది మీరు. ఓకే ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, వచ్చేసారు మన వాళ్ళు, మన బండి వీళ్ళే మన కస్టమర్లు. చూడండి, ఏమో దర్శనం బాగా జరిగిందా?
బ్రహ్మాండంగా జరిగింది, బ్రహ్మాండంగా.
సరే, పోయి చాలాసేపు అయింది మీరు. Okay friends.